Hi friends, welcome to shivayanamahaom కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. టీడీపీ ఓడిపోయిన సీట్లను ఇచ్చారు. చంద్రబాబుపై బీజేపీ సీనియర్లు ఆగ్రహం, అధిష్టానానికి లేఖ. ఏపీ బీజేపీలో పొత్తుల లొల్లి షూరు అయ్యింది. పొత్తులపై గలం విప్పుతున్నారు బీజేపీ సీనియర్ నేతలు. తాము అడుగుతున్న సీట్లపై తేల్చకుండానే చంద్రబాబు టీడీపీ అభ్యర్థులను ప్రకటించారని బీజేపీ సీనియర్లు ఆరోపిస్తున్నారు. గతంలో టీడీపీ ఓడిపోయిన సీట్లను ఇప్పుడు బీజేపీ కేటాయించారంటూ బీజేపీ అగ్ర నేతలకు రాష్ట్ర సీనియర్ నేతలు లేఖ రాశారు. అధిష్టానానికి రాసిన లేఖలో 16 మందికి పైగా సీనియర్ నేతలు సంతకాలు చేశారు. లేఖ సారాంశాన్ని నిన్న రాత్రి పురంధేశ్వరి దృష్టికి తీసుకెళ్లారు సీనియర్లు. శ్రీకాళహస్తి, గుంటూరు వెస్ట్, కదిరి సీట్లను బీజేపీ ఆశించినప్పటికీ ఆ 3 సీట్లకు అభ్యర్థులను చంద్రబాబు ప్రకటించేశారని మండిపడ్డారు. ఏపీ బీజేపీలో పొత్తుల అంశాలపై విభేదాలు తారాస్థాయికి చేరాయి. పొత్తుల్లో భాగంగా బీజేపీకి టీడీపీ కేటాయించిన సీట్లపై బీజేపీ సీనియర్లతో పాటు జిల్లాల ఇన్ఛార్జీలు, నియోజకవర్గాల్లో సీట్లను ఆశించిన నేతలు ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల్లో భాగంగా బీజేపీకి 6 పార్లమెంటు, 10 అసెంబ్లీ స్థానాలు ఖరారైనట్లు ప్రకటించారు. అయితే పొత్తుల్లో భాగంగా కొన్ని సీట్లను బీజేపీ అడిగింది. ముఖ్యంగా 3 సీట్లను బీజేపీ ఆశించింది. శ్రీకాళహస్తి కోలా ఆనంద్, గుంటూరు వెస్ట్ జయప్రకాష్, కదిరి విష్ణువర్ధన్ రెడ్డి సీట్లను బీజేపీ ఆశించింది. అయితే ఈ సీట్లతో చంద్రబాబు తన పార్టీ అభ్యర్థులను ప్రకటిస్తుండటంతో బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ సీనియర్ నేతలు నిన్న విజయవాడలో సమావేశమయ్యారు. ఆ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. టీడీపీ గెలవని సీట్లను మాత్రమే బీజేపీకి కేటాయిస్తున్నారు అని వారు అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనిపై బీజేపీ సీనియర్లు ప్రధాని మోదీ, అమిత్ షా, జేపీ నడ్డాకు కూడా లేఖ రాశారు. దీనిపై బీజేపీ నేతలు తమ కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.